బల్ల వర్తమానం కొరకే ప్రసంగి గ్రంథంలో ఒక మాట చూద్దాం. చూడండి, ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము రెండో వచనం చదవండి.
నీవు దేవుని సన్నిధిని అనాలోచనముగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము.
ఆ, ఆ, ఆ,
దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు.
ఆ, ఆ.
కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను.
చాలు. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున వందనాలు, స్తోత్రాలు. ఈ రోజున మా ఎదుట ఉంచబడిన దేవుని యొక్క శరీరాన్ని, రక్తాన్ని సాదృశ్యమైన బలలో చేయటానికి ముందుగా మీ పరిశుద్ధమైన రక్తంతో మరొకసారి మమ్మల్ని కడగండి. మీ మాటల ద్వారా మమ్మల్ని సరిచేయండి ప్రభా. మమ్మల్ని పురుకొలపండి. మీ మాటకు లోబడే మనసు మా అందరికి దయచేయండి. మీ స్వరాన్ని మాకు వినిపించమని బ్రతిలాడుతున్నాను. ఇక్కడ నిలబడతాను నేను అల్పుడిని ఒప్పుకుంటున్నాను. మీ పరిశుద్ధమైన రక్తంతో నన్ను నన్ను కడిగి పరిశుద్ధపరిచి మీ నోటి బరుగు వాడుకొని మీరే మహిమ, ఘనత, ప్రభావం మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ఇక్కడ ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము రెండో వచనములో, నీవు దేవుని సన్నిధిని అనాలోచన పలుకుటకు నీ హృదయము త్వరపడనీయక నీ నోటిని ఏం చేయాలి? కాసుకోము. దేవుడు ఆకాశమందున్నాడు, నువ్వు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు ఎలాగ ఉండాలి? కొద్దిగా. మన మాటలు ఎలా ఉండాలంటే కొద్దిగా ఉండాలని ప్రభు చెప్తూ వస్తున్నారు. మనము ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు అనాలోచనగా మాట్లాడకూడదు, తొందరపడి మాట్లాడకూడదు. బ్రదర్సే కావచ్చు, సిస్టర్సే కావచ్చు, ఎవరివైనా సరే అనాలోచనగా పలకకూడదు. ఎందుకని పలకకూడదు? మత్తయి సువార్త ఆరు ఏడులో ప్రభు ఏం చెప్తున్నాడు? మత్తయి సువార్త ఆరు ఆరు ఏడో ఏడో వచనంలో
మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వసింపవద్దు. విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు.
చాలా. ఇక్కడ చూసినట్లయితే ఏడో వచనంలో, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వ్యర్థమైన మాటలు. ప్రార్థనలో మనం ఎలా మాట్లాడతామంటే వ్యర్థముగా మనం ఎక్కువగా చేసేవారిగా ఉంటాం. అందుకనే మన మాటలు ఎలా ఉండాలట? కొద్దిగా, ఎక్కువగా మాట్లాడకూడదు. అయితే భక్తసింగ్ అన్న దగ్గరికి ఒక ఇద్దరు కుటుంబంగా భార్య భర్తలు వచ్చారట. వాళ్ళిద్దరికి ఎప్పుడుండో గొడవలు జరుగుతున్నాయి. ఇంకా మేము ఉండం, కలిసి ఉండం, విడిపోవాలి అనుకుంటూ వాళ్ళు పోలీస్ స్టేషన్ దగ్గర కోర్టు దగ్గర తిరగకుండా అన్న దగ్గరికి వెళ్ళారట. వెళ్ళి అన్న ఏంతో నాకు కుదరదు అని ఈయన, ఆ అన్న ఆ ఏమతో నాకు కుదరదు అని ఆయన, ఇద్దరు కూడా సాడీలు చెప్తూ వచ్చారట. భక్త్ సింగ్ అన్న విన్నాడట. ఈయన ఇద్దరు మాటలు ఇద్దరు స్టోరీలు విన్నాడట. ఆయన ఆయనకు నచ్చినట్టు ఆయన చెప్పాడు, ఏమకు నచ్చినట్టు ఏమో చెప్పింది, ఇద్దరు చెప్పింది. ఆయన ఏమన్నాడంటే, నువ్వు నువ్వు తప్పు నీది తప్పు అనలా, ఏమనలేదు, అబ్బాయి నువ్వు చేసింది తప్పయ్యా, అమ్మాయి నువ్వు చేసింది తప్పయ్యా అని అనలా, ప్రార్థన చేద్దాం మోకరించండి అన్నట. అర్థమైందండి? ఆయన చెప్పొచ్చు తప్పెవరిదో, కానీ మాట్లాడకూడదు ఎక్కువ. దేవుడి కార్యం జరిగించాలిగా, మనం మాట్లాడితే అక్కడ కార్యం జరగదు. మోకరించండి అన్నారట. మోకరించిన తర్వాత ఈయన ప్రార్థన చేసిండట దేవుడికి. ప్రార్థన చేసి ఆమెను లేచిన తర్వాత ఇద్దరు కూడా సెకండ్లు ఇచ్చుకోండి అన్నట. సెకండ్లు ఇచ్చుకొని ఇక్కడ నుండి మర్చిపోయి ప్రార్థన చేస్తూ చక్కగా జీవించండి అన్నట. ఇక ఇద్దరు కూడా నార్మల్ అయిపోయారట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన మాటలు ఎలా ఉండాలి? కొద్దిగా ఉండాలి, ఎక్కువగా మాట్లాడకూడదు, అనవసరంగా మాట్లాడకూడదు. మాటను బట్టి మనము రేపొద్దున చాలా భయంకరమైన నష్టాన్ని కోరి తెచ్చుకునే వారిగా ఉంటామని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. ఇక్కడ ఏ సందర్భంలో మాట్లాడకూడదు ప్రభువా నేను అని మీరు అడగచ్చు. ఏ సందర్భంలో మాట్లాడకూడదు అంటే ప్రభువారు ఏం చెప్తున్నారంటే, ఒకటి ఒకటేమో నీ నోటిని మనం ఏం చేయాలి, మన నోటిని కాచుకోవాలి. రెండో సందర్భం ఏంటంటే సంఖ్యాకాండంలో ఒక మాట ఉంటుంది, ఏ సందర్భంలో మాట్లాడకూడదు. ఇవన్నీ అయిన తర్వాత మీకు ఒక ప్రశ్న ఉంటుంది, ఒక పరీక్ష ఉంటుంది, ఆ టైంలో మీరు చెప్పాలి మరి. సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయము ఒకటో వచనం చదవండి.
మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకొని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకున్న ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడి,
చాలు. తర్వాత ఎనిమిదో వచనం చదవండి.
నేను గూఢభావపరుడను కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును, అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును, కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు నీవేల భయపడలేదని.
ఇక్కడ ప్రభువారు ఒక స్పష్టమైన మాట ఒకటి చెప్తున్నాడు. దైవజనుని గురించి విరోధంగా మాట్లాడకూడదు. దైవజనుని గురించి ఏం చేయకూడదు? విరోధంగా మాట్లాడకూడదు. ఎవరో సొంత చెల్లి అన్న. వీళ్ళిద్దరు కూడా మోషే గురించి ఏం మాట్లాడుతున్నారు? ఒక స్త్రీని పెళ్లి వివాహం చేసుకుంటే విరోధంగా మాట్లాడుతూ వచ్చారట. మాట్లాడినప్పుడు దేవుడు అక్కడ కింద దిగి వచ్చి దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే ఎనిమిదో వచనంలో, నేను గూఢాభావములతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడాను మాట్లాడతాను. అయితే అతడు యెహోవా స్వరూపము నిదానించి చూచును, కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధంగా మాట్లాడకు మీరు ఎలా భయపడలేదనెను. ఆయనతో నేను ముఖాముఖిగా మాట్లాడతాను, ఆయన నన్ను నిదానించి చూడగలడు. ఆయన దేవుని చూసిన వాళ్ళు ఎవరు బతకలేరు, కానీ మోషే నిదానించి చూడగలడు, దేవుడితో ముఖాముఖిగా మాట్లాడగలడు. అలాంటి దైవజనుతో నువ్వు మాట్లాడటానికి నువ్వు ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది? చూసారా, ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది అని దేవుడు మాట్లాడుతూ, కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధంగా మాట్లాడుటకు మీరు ఎలా భయపడలేదు, ఎందుకు మీరు భయపడకుండా మాట్లాడారు అన్న. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం రెండు సందర్భాల్లో మనం మాట్లాడకూడదు. ఒకటి, దేవుని యొక్క సన్నిధిలో అనాలోచనగా మాట్లాడకూడదు. రెండోది, దేవుని సేవకుని విషయంలో విరుద్ధంగా మాట్లాడకూడదు. అయితే ఇక్కడ ప్రభువారి దగ్గర ఈ యొక్క మిర్యాము అతని సహోదరుడు ఇద్దరు కూడా ఏం చేశారు? విరుద్ధంగా మాట్లాడుతారు. మిర్యాముకి ఏమొచ్చిందండి? కుష్ఠరోగం వచ్చింది. వెంటనే దేవుడు తనకు శిక్ష వేస్తూ వచ్చాడు. అందుకనే దేవుని సేవకుని విషయంలో కానీ మనం ఎప్పుడు తొందరపడి మాట్లాడకూడదని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ఇది రెండో అనుభవం. మూడో అనుభవం చూద్దాం, చూడండి త్వర త్వరగా. సంఖ్యాకాండము ఇరవయో అధ్యాయము పదో వచనం, ఇరవై పది.
తరువాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా అనెను.
చాలా. ఇక్కడ మూడో సందర్భంలో ఎవరితో మాట్లాడకూడదు? విశ్వాసులు గురించి విసుగు చెంది ఆవేశంతో మాట్లాడకూడదు. విశ్వాసుల గురించి మనం సేవకుడే కావచ్చు, సేవకురాళ్ళే కావచ్చు, బయట వాళ్ళు ఎవరైనా సరే తొందరపడి మాట్లాడకూడదు. విశ్వాసుల గురించి వాళ్ళు అట్ట వీళ్ళట్ట అని తొందరపడి అనకూడదు. ఇక్కడ విశ్వాసుల గురించి ఎవరు విసుగు చెందారు?
మోషే అహరోనులు,
మోషే అహరోన్లు విసుగు చెంది ఏమన్నారు? ఒక ఒక తప్పు మాట అంటూ వచ్చారు, ద్రోహులారా అన్నారు.
ద్రోహులారా,
ఆ మాటను మనం అసలు ఎప్పుడు నోటితో అనకూడదు. వాళ్ళని ఆ మాట అనేసి మీ గురించి నేను ప్రార్థన చేయాలా, ఈ బండలో నీరు రావాలా అనేసి ఆయన చేతిలో ఉన్న కర్రను తీసుకుని ఏం చేశాడు?
బండ మీద కొట్టగా నీరు సమృద్ధిగా
బండ మీద కొట్టాడు. యేసు ప్రభువారు ఏమన్నాడు తెలుసా? దేవుడు ఏమన్నాడు? నువ్వు ఆ బండ దగ్గరికి వెళ్ళి మాట్లాడు, నేను నీరు ఇస్తానన్నాడు. ఈయనేం చేశాడు? కర్రతో కొట్టాడు. బండ అంటే ఎవరు?
ఎవరిని కొట్టాడేనా?
దేవుని.
యేసు ప్రభుని కొట్టాడు. అర్థమైందా? మళ్ళీ అక్కడ ఉన్న విశ్వాసులు ఏమన్నాడు?
ద్రోహులారా
ద్రోహులారా అని తిట్టాడు. అందుకనే ఆయన ఒక్క తప్పుకి ఆయన కనాను దేశానికి చేరలేదు, ఎలానివ్వలేదు దేవుడు.
చేరలేదు, చనిపోయాడు.
దూరంగా చూడటమే కానీ నువ్వు దాంట్లో ప్రవేశించడానికి అర్హుడు కాదు.
లేదు,
ఎందుకంటే నువ్వు కాని మాట మాట్లాడావు, నువ్వు తొందరపడి మాట్లాడావు, నా బిడ్డల్ని నువ్వు అన్నావు. అందుకనే తన బిడ్డలు ముట్టితే ఏమో ఎవరిని ముట్టినట్టట?
కనుగుడ్లు ముట్టినాడు.
తన కనుగుడ్ని ముట్టినట్టు. అందుకని విశ్వాసుల గురించి, దైవజనుల గురించి దేవుని సన్నిధిలో జాగ్రత్తగా ఉండాలి ప్రతి విశ్వాసి కూడా. నా గురించి కావచ్చు, మీ గురించి నేను కావచ్చు, ఎవరి గురించి అయినా సరే మనం మాట్లాడటానికి సహాయించకూడదు. మనము దేవుని మాటల ప్రకారం మనం ముందుకు సాగాలి తప్ప మన తొందర. అందుకని వీళ్ళు ఏం చేశారంటే ఒక మాట మాట్లాడారట. చూడండి, ఆ మాట మనం ఇప్పుడు చదువుకున్నాం. అయినా కీర్తన గ్రంథం నూట ఆరో కీర్తన చూడండి. ఇక్కడ ప్రభు చెప్తున్నారు నూట ఆరో కీర్తనలో ఈయన ఏం మాట్లాడాడో చూద్దాం. ముప్పై మూడో వచనం, నూట ఆరు ముప్పై మూడు.
ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను.
అది చూసారా, ఆత్మ మీద ఏం చేశారట? తిరుగుబాటు చేసి అతడు తన పెదవులతో కాని మాట పలికెను. అర్థమైందండి? పెదవులతో ఏం చేశాడట మోషే? కాని మాట పలికాడట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మూడు సందర్భాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనం గప్సిప్ సైలెంట్గా
శుద్ధిగా ఉండాలి
మాట్లాడకూడదు. అంటే మనం మాట్లాడకూడదని కాదు, ఒకళ్ళ గురించి మనకు అనవసరం, మనము దేవుని సన్నిధిలో ఉన్నాము అని జ్ఞాపకం ఉంచుకోవాలి. రెండోది, దైవజనుడి గురించి గప్సిప్ ఏమీ మాట్లాడకూడదు. మూడోది, విశ్వాసుల గురించి గప్సిప్ మాట్లాడకూడదు.
విశ్వాసులు.
ఎందుకు మాట్లాడకూడదు అంటే దేవుడే కార్యం చేస్తాడు, మనం ఏం చేయవసరంలా. మనం మాట్లాడటం వల్ల విరోధంగా మరి పాపం చేసిన వాళ్ళం అవుతాం తప్ప మనం ఒకళ్ళ గురించి మనం ఎప్పుడు కూడా తీర్పు తీర్చకూడదు. ఇది జ్ఞాపకం ఉంచుకోవాలి. తర్వాత ఇంకొక మాట చూద్దాం చూడండి. ఈ మాట చూద్దాం. యోబు యాకోబు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది. యాకోబు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది. ఈరోజు త్వరగా ముగించుకుందాం. యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం.
అయితే మీ హృదయములో సహింపనలవి కాని మత్సరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు. సత్యము దేవునికి విరోధముగా అబద్ధమాడవద్దు.
ఇక్కడ చూసారా, సత్యానికి విరోధముగా అబద్ధం అంటే మాట్లాడొద్దు అని అర్థం. సత్యానికి విరోధంగా మనం ఏం చేయకూడదట? మాట్లాడకూడదు. అక్కడ సత్యం ఉంది, వాళ్ళ దగ్గర న్యాయం ఉంది అన్నప్పుడు మనం ఏం చేయాలి? మాట్లాడకూడదు. మన దగ్గర తప్పున్నోడు మాట్లాడకూడదు. సత్యం ఉన్నకెళ్ళి మనం ఖచ్చితంగా నిలబడాలి, అంతేగాని మాట్లాడకూడదు.
నిలబడాలి.
వాళ్ళకెళ్ళి అన్యాయంగా సాక్ష్యం చెప్పడం అలాంటివి చేయకూడదు. అందుకనే సత్యానికి విరోధంగా ఎప్పుడు కూడా మనం మాట్లాడే సాహసము చేయనే చేయకూడదు. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. రేపొద్దున ప్రతి మాటకి రేపొద్దున దేవుని దగ్గర మాటకి సమాధానం చెప్పాలి.
వారా
విమర్శ దినం మనం నిలబడాలి, అక్కడ నిలబడతాం. అప్పుడు ఎందుకు ఈ మాట మాట్లాడావని దేవుడు అడుగుతాడు. చాలా జాగ్రత్త ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే సత్యానికి విరోధంగా మాట్లాడకూడదు. ఇప్పుడు వరకు మనం ఎన్ని చూసాం?
నాలుగు
నాలుగు చూసాం. నాలుగు మొదటిది ఏంటి? దేవుని సన్నిధిలో
కొద్దిగా ఉండాలి మాటలు, అనాలోచితంగా పలక.
దేవుని సన్నిధిలో అనాలోచనగా వ్యర్థమైన మాటలు పలకూడదు. అంటే మన నోటిని కాచుకోవాలి. రెండోది
దైవ సేవకుల ఎడల,
దైవ సేవకులకు విరోధంగా మాట్లాడకూడదు. మూడోది ఎవరు?
విశ్వాసులకు.
విశ్వాసుల గురించి విసుగు చెంది ఆవేశంతో మాట్లాడకూడదు. నాలుగోది సత్యముకు విరోధముగా మాట్లాడకూడదు. ఐదో చూద్దాం చూడండి, ఐదు ఆరు చూసుకొని ప్రార్థన చేసుకుందాం. సామెతల గ్రంథము సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము, సామెతలు పద్దెనిమిదో అధ్యాయము చూడండి, ఇరవై ఒకటో వచ్చిన చూడండి.
దాని యందు జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు.
ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభువారు ఇరవై ఒకటో వచనములో ఒక చక్కని మాట మనం చదువుతూ వచ్చాం. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు. జీవ మరణము అంటే మరణకరమైన మాటల మాటలాడకూడదు, మరణకరమైన మాటలు మాట్లాడకూడదు. అంటే జీవ మరణము అట నాలుక వశమట. ఒకే నోటితో పిల్లల్ని మనం ఏం చేస్తాం? తొందరపడి శపించేస్తాం, చచ్చిపోరాదురా అంటాం గబక్కన కదా.
దీవెన శాపము ఒక నోటి.
అందుకనే మనం ఎప్పుడు కూడా పిల్లల్ని మన నోటితో అనకూడదు, ఆ మాటలు ఉపయోగించకూడదు. చచ్చిపోరా ఇది అది అని మనం చాలా తొందరపడి మాట్లాడుతూ ఉంటాం. అలాగెప్పుడు మనం అనకూడదు, తొందరపడి అనకూడదు.
మనం ఎప్పుడు కూడా మన నోట కృతజ్ఞత వచ్చినవే మాట్లాడాలి, కానీ శపించే మాటలు మనం మాట్లాడకూడదు. అందుకనే మరణము నాలక వంశ వశములో ఉన్నదట. అందుకనే మనం ఎప్పుడు కూడా శపించటం, పిల్లల్ని తిట్టటం, ఇరుగు పొరువాన్ని పలానా వాడు ఇలా అయిపోవాలి ఇలా అయిపోవాలి అని కొంతమందిని అంటుంటారు. అవి కూడా మనం అనకూడదు, మన నోటితో అనకూడదు. ఎందుకంటే మరణమైన మాటలు మాట్లాడకూడదు అని ప్రభువారు ఇక్కడ స్పష్టంగా ప్రభువారు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ వచ్చారు. అలాగే ఇంకొక మా ఇంకొక మాట చూసి మనం ప్రార్థన చేసుకుందాం. చూడండి, సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం పదమూడో వచనంలో చూడండి, పద్దెనిమిది పదమూడు.
సంగతి వినక ముందు ప్రత్యుత్తరమిచ్చువాడు తన ముడతను బయలుపరచి సిగ్గునందును.
చూడండి, సంగతి పూర్తిగా వినకముందే మాట్లాడకూడదు. మనం సంగతి తెలియకుండానే ఒక మాట వినగానే మాట్లాడేస్తుంటాం. ఇదివరకే బంటు మిల్లులో దొంగలు పడ్డారు, దొంగలు పడ్డారని ఒక పుకారు వచ్చింది. అదిగో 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 చెట్టు మోగితే చాలు అమ్మో దొంగలు అటు పరిగెత్తారు అంటున్నారు. చూడలేదు ఎవరో, ఊరికినే ఒకళ్ళొకళ్ళు ఊహించుకొని చెప్పుకోవటమే. మచిలీ మల్లేశ్వరంలోని ఒక వ్యక్తి ఉన్నాడు. ఏముంది, నైట్ నైట్ వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారట, వాళ్ళ అబ్బాయిని చేపట్టుకుని బయటికి లాగారట కిటికీలో నుండి అని అన్నారు. ఆహా అలాగా అనుకున్నాం. తెల్లారు వచ్చి ఆ అబ్బాయి చెయ్యి నరికారట అని ఒకళ్ళు అన్నారు. ఒకళ్ళ అబ్బాయి ఒకళ్ళ వాళ్ళ నాన్న ఏమో కొట్టడానికి వెళ్ళారట అని ఒకళ్ళు అన్నారు. చూసారా నేలకు ఎన్ని రకాలుగా మాట్లాడుతుందో. ఇంతకీ వాళ్ళని అడిగితే మా ఇంటికి ఎవరు రాలేదండి అంటారు వాళ్ళు. అర్థమైందండి? అందుకనే సంగతి పూర్తిగా వినకముందే మనం ఎప్పుడు కూడా ఏం చేయకూడదు, మాట్లాడకూడదు.
ప్రత్యుత్తరం ఇవ్వకూడదు.
మన సంగతి తెలియకుండా మనం ఏం చేస్తామంటే తొందరపడి మనకు తెలియకుండానే అది ఊహించుకొని చెప్పేస్తుంటాం. అది ఇలా జరగొచ్చాము, అవును ఇది ఇలా ఉందాము, వాళ్ళు ఇలా చేసి ఉంటారేమో అనుకోకూడదు. మన సంగతి తెలిస్తేనే, పూర్తిగా మనకు అర్థమైతేనే, మనం చూస్తేనే అప్పుడు మనం మాట్లాడాలి. అందుకనే సంగతి తెలియకుండా మనం మాట్లాడకూడదు అని ప్రభువారు ఇక్కడ స్పష్టంగా పదమూడో పద్దెనిమిది పదమూడో వచనంలో ఇక్కడ మాట్లాడుతూ వచ్చారు. ప్రభువారు ఏం మాట్లాడారంటే, సంగతి వినకముందు ప్రత్యుత్తరం ఇచ్చువాడు తన ముడతను బయలుపరచు బయ బయలుపరిచి సిగ్గునందును, సిగ్గు పొందుతాడు. ఎందుకంటే తెలియకుండా మాట్లాడాడు, బయటపడినప్పుడు అతను సిగ్గుపడతాడు.
నిజం నిజం బయటపడినప్పుడు సిగ్గుపడాలి కదా.
అర్థమైందండి? అందుకనే ఈ ఆరు విషయాలు మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మన విశ్వాసులుగా ఆరు విషయాలు మర్చిపోకూడదు. ఈ ఆరు విషయాలు ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకొని మనం నెమరు వేసుకోవాలి, జాగ్రత్త కలిగి ఉండాలి. మళ్ళీ ప్రభు చిత్తమైతే ఇంకోసారి ఇంకా కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం ప్రభు చిత్తమైతే. ఇప్పుడు ఆరు మాటలు చాలు. ఆరు మాటలు మనం పూర్తిగా గుర్తుండిపోవాలి. ఒక మాట ఏంటి?
సన్నిధిని అనాలోచన
దేవుని సన్నిధిలో అనాలోచనగా మాట్లాడకూడదు ఒకటి. రెండోది, దేవుని గురించి, దేవుని సేవకుని గురించి ఏం చేయకూడదు?
దేవ దైవ సేవకుల ఎడల
విరోధంగా మాట్లాడకూడదు. మూడోది, విశ్వాసులకు ఆ విసుగు చెంది మోషే ఎలా మాట్లాడాడో అలాగ మనం కూడా మాట్లాడకూడదు.
విశ్వాసుల గురించి
తర్వాత సత్యముకు విరోధంగా మాట్లాడకూడదు.
సత్యమును గూర్చి అబద్ధం మాట్లాడు
తర్వాత మరణకరమైన మాటలు శపించటాలు, తిట్టటాలు, పిల్లల్ని అది చేయటం ఇది చేయటం అలాంటివి మనం అనకూడదు.
మాట్లాడకూడదు.
తర్వాత ఆరోది, సంగతి పూర్తి సంగతి బయలుపరచక ముందే ప్రత్యుత్తరం ఇవ్వకూడదు, అంటే ముందుగా మాట్లాడకూడదు.
సంగతి బయలుపరచక ప్రత్యుత్తరం ఇవ్వకూడదు.
ఈ ఆరు అనుభవాలు మనం ఎప్పుడు కూడా తలపోసుకుంటూ, ప్రభువా ఇప్పుడు వరకు కూడా నేను ఎన్నో రకాలైన మాటలు మాట్లాడుతూ వచ్చాను. నేను మీ సన్నిధిలో తప్పుగా మాట్లాడాను, మీ సేవకుని దగ్గర తప్పుగా మాట్లాడాను, విశ్వాసుల దగ్గర తప్పుగా మాట్లాడాను, మరి నేను విశ్వాసుల గురించి తప్పుగా మాట్లాడాను, సత్యకు విరోధంగా మాట్లాడాను ప్రభువా, మరణకరమైన మాటలు మాట్లాడాను, తెలియక మరి వాళ్ళ మాటలు వినకుండానే నేను తొందరపడి మాట్లాడాను ప్రభువా, నన్ను క్షమించండి. ఇదిగో మీ దగ్గర నేను ఆ తీర్మానం కలిగి ఉంటున్నాను, ఆ బలలో చేయటానికి మీకు మాట ఇస్తున్నాను ప్రభా, ఇక నుండి నా మాట కొద్దిగా ఉండాలని మీరు మాట్లాడుతూ వచ్చారు ప్రసంగి గ్రంథంలో. అలాగే నేను ఎక్కువగా మాట్లాడకుండా తగు మాత్రం మాట్లాడేట్లుగా సహాయం చేయ ప్రభా. ఆ రోజు మా పితరుడైన భక్తసింగ్ అన్న ఏ విధంగా అయితే భార్యాభర్తలు కలపటానికి ప్రార్థన అని అన్నాడు, ఎక్కువ మాట్లాడకుండా, అలాగే ప్రభా మేము కూడా తక్కువగా మాట్లాడే బిడ్డలుగా చేయి ప్రభా అని ప్రార్థన చేసుకుని ఆ బలలో చేవేద్దాం. దేవుడి చిన్న వాక్యం దేవుడు దీవించుగాక. Praise the lord.